హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి మస్క్ మిలాన్ జ్యూస్ అండి. సింపుల్గా ఈజీగా మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇక్కడ నేను ఫస్ట్ మస్క్ మిలాన్ కట్ చేసుకొని ఆ పైన పార్ట్ ఉంటుంది కదా, చిన్న కట్ చేసుకున్నాక నేను ఏం చేశాను అంటే మనం లాస్ట్లో కొంచెం బాగా రెడీ చేద్దామని చెప్పి కొంచెం అలా డెకరేషన్ కోసం కొంచెం ఇలా కట్ చేసుకున్నానండి. మీకు నచ్చితే ఇలా చేసుకోండి, లేకుంటే లేదు, ఓకేనా? ఇలా తీసుకుని కట్ చేసుకొని పెట్టుకున్నానండి. తర్వాత లోనున్న సీడ్స్ మొత్తం తీసేసి మన పల్ప్ ఉంటుంది కదా, లోన పల్ప్ ఉంటుంది కదా, ఆ పల్ప్ మొత్తం తీసుకున్నా అండి. తీసుకున్నాక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం షుగర్ ఒక 2 స్పూన్స్ అలా వేసుకొని సరిపోతుంది. ఎందుకంటే మస్క్ మిలాన్ అనేది మనకి కొంచెం చప్పగా ఉంటుంది కదండి. 2 స్పూన్స్ అలా వేసుకున్న వాళ్ళు వేసుకోండి, లేదు అంటే అవాయిడ్ చేయండి, స్కిప్ చేయండి, ఏం కాదు, ఓకేనా? ఇక్కడ జీడిపప్పు, రైజిన్స్ ఇవన్నీ నేను యాడ్ చేసుకున్నా అండి. మీరు ఈ ప్లేస్లో పిస్తా అవైనా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. క్రీమ్ మిల్క్ అలా యాడ్ చేయండి, బాగుంటాయి. ఇంకా నేను ఏంటి అంటే హనీ కొంచెం యాడ్ చేసుకున్నా అండి. మీరు యాడ్ చేసుకుంటే చేయండి, లేదు అంటే లేదు, ఓకేనా? సింపుల్గా ఇలా ఈజీగా చేయండి, సమ్మర్ కదా, ట్రై చేయండి, ఓకేనా? అంతా మిక్సీ జార్లో వేసుకొని మిక్స్ చేసుకున్నాక మనం ఎంటీ చేసుకున్నాం కదండి మస్క్ మిలాను, దానిలో వేసి మీరు డైరెక్ట్గా తాగినా పర్లేదు, లేదంటే మీరు గ్లాసెస్ అలా వేసుకున్నా పర్లేదండి. నేనైతే ఇక్కడ ఎంటీ చేసుకున్నాను కదా మస్క్ మిలాను, డైరెక్ట్గా ఆ మస్క్ మిలాన్ దీనిలో కొంచెం ఐస్ క్యూబ్స్ ఇలా juice అన్నీ యాడ్ చేసి వేసుకున్నాను అండి. ఇక్కడ చెప్పాను కదా, ఇక్కడ మనం పైన పీస్ కట్ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఇక్కడ జస్ట్ అలా పైన టాపింగ్స్ అలా వేసుకోండి, తాగేటప్పుడు అలా బాగుంటుంది కదా అని చెప్పి నేను వేసుకున్నాను. కొంచెం అలా డెకరేట్ చేయడానికి అని చెప్పి జీడిపప్పు మళ్ళీ ఇవన్నీ వేసానండి. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎంజాయ్ చేయండి, ఓకేనా? నా వీడియోస్ చూస్తున్న వాళ్ళకి చాలా thank you, thank you so much అండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. బాయ్ అండి.